నమస్తే, welcome to N C N news. నా పేరు హరిప్రియ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. నిడదవోలు రైల్వే స్టేషన్ సమీపంలోని రైలు పట్టాలపై ఆడ శిశువు మృతదేహం లభ్యం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్న యార్డు వద్ద రైలు పట్టాలపై పదిహేను రోజుల్లోపు వయసున్న గుర్తు తెలియని ఆడ శిశువు మృతదేహాన్ని అనుమానాస్పద స్థితిలో జీఆర్పీ ఎస్ఐ జి శ్రీహరిబాబు గుర్తించారు. మృత శిశువును పసుపు తెలుపు బొమ్మల డిజైన్ ఉన్న బేబీ కేరింగ్ కవర్లో ఉంచారని, ఎరుపు రంగు చున్నీ చుట్టూ చుట్టి ఉందని, పింక్ కలర్ జుబ్బా వేసి ఉందని ఎస్ఐ జి శ్రీహరిబాబు తెలిపారు. దీనిపై అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని అన్నారు.
ఇదే ప్రసాద్, బయట తీస్తూ వీడియో అలా కంటిన్యూ చేస్తాను.
ఓకే.
తీ బయట తీ, ఆ వీడియో కంటిన్యూ చేయలేదు.
కొంచెం తీసుకొచ్చండి, పర్లేదు.
తర్వాత అలా పట్టుకుంటే దాన్ని ర్యాపిడ్ అవుద్ది, చెవులు ర్యాపిడ్ అవుతాయి. అవకాశం అక్కడ అక్కడ పెట్టండి, అక్కడ వీడియో అలా వీడియో కంటిన్యూ.
ఇదంతా కంటిన్యూ.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా. తల అటు పెట్టండి ప్రసాద్ గారు, తల అటు పెట్టండి.
దింపానా సరే.
చేసి క్లోజ్ వస్తే
కొన్ని ఎలా ఉంటుంది?
ప్రసాద్ గారు ఇలా చెప్పండి. తల తిప్పు, తల చెవులు అలా అలా.
దగ్గరగా ఫోటో తీయి.
ఓకే, అటు తిప్పు, అటు తిప్పు తల అటు.